బాధ్యత గల పౌరుడిగా తెలుసుకోండి.
మేలైన మార్గం. మీ జీవితం మీదే, దానిని రక్షించుకోవలసింది మీరే. మీ జీవితం అయినా కావచ్చు. మేధస్సుతో వాహనాన్ని నడపండి, హారన్ మ్రోగుతూ కాదు. జీవితానికి భద్రతకి సంబంధం ఉన్నట్లే వేగానికి మరణానికి సంబంధం ఉంది. ప్రమాదాలు వ్యక్తుల అజాగ్రత్తల వల్ల జరుగుతాయి. వాటి వల్ల ఎన్నో కుటుంబాలు బజారు పాలవుతాయి. కాబట్టి అజాగ్రత్తకు తావివ్వకండి. అప్రమత్తంగా వాహనాలు నడపండి. రహదారి భద్రత జీవితంలో ఒక భాగం. రహదారి భద్రత క్రమశిక్షణ. రహదారి భద్రత నా బాధ్యత. వాహనం నడుపుతున్నప్పుడు సీట్ బెల్ట్ విధిగా ధరించవలెను. వాహనం నడుపుతూ సెల్ ఫోన్ మాట్లాడరాదు. జీవితానికి భద్రతకి సంబంధం ఉన్నట్లు వేగానికి మరణానికి సంబంధం ఉంది. ప్రమాదాలు నా బాధ్యత. వాహనం నడుపుతున్నప్పుడు.
మన MLA గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు మనం బాపట్లలో, బాపట్ల టౌన్లో మున్సిపల్ స్కూల్ దగ్గర రోడ్ సేఫ్టీ వీక్ పరంగా ఒక ర్యాలీ తీస్తున్నాం, స్కూల్ పిల్లలతోని, యువకులతోని, స్త్రీలతోని. మీ అందరికీ తెలుసు, ప్రతి సంవత్సరం సుమారు ఒక లక్ష తొంభై వేలు వరకు భారతదేశంలో రోడ్ యాక్సిడెంట్స్లో ప్రాణాలు కోల్పోతూ ఉన్నాం. త్రీ పర్సెంట్ జీడిపి కూడా మనం నష్టపోతూ ఉన్నాం. చాలా చాలా పెద్ద నష్టం ఇది. అయితే ఇప్పుడు ముఖ్యంగా రోడ్ సేఫ్టీ పాటించాలి అంటే మద్యం సేవించి వెహికల్స్ నడపకూడదు. సీట్ బెల్ట్ వేసుకుని ఫోర్ వీలర్స్లో పోవాలా. సుమారు fifty percent casualties, fatalities road సేఫ్టీలో టూ వీలర్స్ వాళ్ళకి జరుగుతూ ఉంటాయి. అందుకే కంపల్సరిగా హెల్మెట్ ధరించాలా.
డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేయకూడదు. సో ముఖ్యంగా టూ వీలర్స్ వారు కానీ, ఫోర్ వీలర్స్ కానీ కానీ ట్రక్ వారు కానీ, బస్సు వారు కానీ ర్యాష్ డ్రైవింగ్ చేయకూడదు. ఓవర్ స్పీడింగ్ చేయకుండా చాలా జాగ్రత్తగా రెస్పాన్సిబుల్ సిటిజన్ లాగా రెస్పాన్సిబుల్ డ్రైవింగ్తో ఉండాలి. ఎందుకంటే మనం ప్రతి సంవత్సరం ఎంతోమంది సుమారుగా టూ వీలర్స్లో ఎవరైతే ప్రాణాలు యాభై శాతం పోతా ఉన్నాయో వాళ్ళందరూ యువకులు, యంగ్ ఏజ్లో ఉన్న వాళ్ళు. వాళ్ళ ఇంటి దగ్గర చిన్న చిన్న పిల్లలు ఉంటారు. వాళ్ళ పిల్లలు ఆ భవిష్యత్ అంతా ఒకటేసారి ఒక్క చిన్న యాక్సిడెంట్ ఒక సెకండ్లో మొత్తం ఆ చిన్నారుల భవిష్యత్ అంతా పోతా ఉంది. అందుకే రోడ్ సేఫ్టీ అనేది చాలా చక్కగా మనం పాటించాలి. రెస్పాన్సిబుల్ సిటిజన్గా మనం ఉండాలి. అదేవిధంగా డ్రగ్స్ తీసుకోకూడదు. పిల్లల్ని డ్రగ్స్ తీసుకోకుండా మనం వాళ్ళని ఆపేయాలి. మన పిల్లల్ని మనం సురక్షితంగా చూసుకోవాలి. హెల్మెట్ ధరించాలి, సీట్ బెల్ట్ వేసుకోవాలి. సేఫ్ డ్రైవింగ్, అందరికీ సేఫ్గా ఉండాలని అందరికీ నేను మళ్ళీ మళ్ళీ బెస్ట్ విషెస్ చెప్తూ సేఫ్ డ్రైవింగ్ అని అందరికీ చెప్తున్నాను.
రోడ్డు సేఫ్టీ, ఎవరైతే వాహనదారులు, అది లారీలు అవ్వచ్చు, కార్లు అవ్వచ్చు, టూ వీలర్స్ అవ్వచ్చు, ఎవరైతే వాహనదారులు ఉన్నారో వాళ్ళందరితో భద్రత ఎలా ఉండాలి, భద్రత మీద అవగాహన కల్పించాలి, రూల్స్ పాటించాలి, లాని గౌరవించాలి అనే పద్ధతిలో ప్రజలకి అవగాహన కల్పించడం కోసం ఈ భద్రత వారోత్సవాలని, మహోత్సవాలని దేశం అంతా కూడా ఈరోజు జరుగుతూ ఉంది. రూల్స్ ఎప్పుడైతే పాటించకపోతే భద్రత మీకే కాదు ఎదుటి కూడా భద్రత లేకుండా పోతుంది అని తెలియజేయటం కోసం. ఫర్ ఎగ్జాంపుల్ హెల్మెట్ విషయానికి వస్తే హెల్మెట్ హెల్మెట్ ధరించడం అనేది తప్పనిసరిగా చేయాల్సిన అంశం. నేను ఇప్పుడు చాలా మంది టీవీ ఛానల్స్ ఉన్నారు, ఇక్కడ నాలుగో సింహం అంటూ జర్నలిజాన్ని ముందుకు తీసుకొస్తా ఉన్నారు. ఈ నాలుగో సింహం మీరు కూడా ఆఖరికి హెల్మెట్లు ధరించకుండా ఈ మధ్య కాలంలోనే మాకు జర్నలిస్టు ప్రాణాలు కోల్పోవటం మనందరికీ బాధాకరం. ఎక్కడ పడితే అక్కడ మందు తాగటం, డ్రైవర్లు లేకుండా మీరే కార్లు నడపటం, మీరు కారు నడపడం వల్ల మీకే కాదు నష్టం, ఎదుటి వ్యక్తులకి ఎదుటి కుటుంబాలు కూడా గుద్దేసి నష్టం వాటిల్తా ఉంటుంది. మనం ఈ మధ్య తెల్లారగట్టు నాలుగింటికి గుంటూరు నుంచి వచ్చిన కుర్రోళ్ళ మద్యం తాగి రోడ్డు మీద వెళ్ళే లారీని వెనకాల నుంచి గుద్ది చనిపోయారు. ఇవన్నీ చూస్తూ ఉంటే మద్యం సేవించడం అనేది చాలా దారుణం అండి. డ్రంక్ అండ్ డ్రైవ్ విషయంలో కూడా చాలా సీరియస్ గా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ జాతీయ రహదారి భద్రతా మహోత్సవాల సందర్భంగా నేను డిపార్ట్మెంట్ కి ప్రత్యేకంగా తెలియజేస్తా ఉన్నా.